Kollywood star hero Jayam Ravi, ఆయన భార్య ఆర్తి విడాకుల వ్యవహారం రోజుకొక మలుపు తిరుగుతోంది. ఆరోపణలు, ప్రతి ఆరోపణలతో వీరి గొడవ ఇప్పట్లో చల్లారేలా కనిపించటం లేదు. ప్రస్తుతం వీరి డివోర్స్ కేసుకు కోర్టులో నడుస్తున్నప్పటికీ ఒకరిపై ఒకరు సెన్సేషనల్ కామెంట్స్ చేసుకోవటం మాత్రం ఆగటం లేదు. ఇటీవల ఓ పెళ్లిలో జయం రవి, ఆయన గర్ల్ ఫ్రెండ్గా వార్తలు వస్తున్న సింగర్ కెన్నీషా హాజరు కావటంతో వీరి వ్యవహారం మరోసారి తెరపైకి వచ్చింది. జయం రవి తాను ఇప్పుడు ప్రశాంతంగా ఉన్నానని, పంజరం నుంచి బయటపడ్డానని చెబుతూ ఓ లెటర్ని కూడా రిలీజ్ చేశారు. ఈ లెటర్పై అటు ఆర్తితో పాటు ఆమె తల్లి కూడా స్పందించారు. పలు ఆరోపణలు చేశారు. ఆ తర్వాత వెంటనే జయం రవి కూడా సంచలన ఆరోపణలు చేశారు. ఇంతలో కోర్టులో ఆర్తి వేసిన పిటిషనుకు అందరి మతులు పోయాయి. ఇంతకీ ఆర్తి వేసిన పిటిషన్లో ఏముంది? ప్రేమించి, లివిన్లో ఉండి, పెళ్లి చేసుకున్న పదిహేనేళ్లకు విడిపోయేంతలా వీరి మధ్య ఏం జరిగింది? ఇప్పుడు ఇద్దరి పిల్లల పరిస్థితి ఏంటి? WATCH the story. నిర్మాత సుజాత విజయ్ కుమార్ కుమార్తె ఆర్తిని రెండువేల తొమ్మిదిలో లవ్ మ్యారేజ్ చేసుకున్నారు జయం రవి. ఆర్తిది బాగా రిచ్ ఫ్యామిలీ. దీంతో ఆమెను మ్యారేజ్ చేసుకోటానికి జయం రవి పేరెంట్స్ మొదట అస్సలు ఒప్పుకోలేదు. ఎలాగైనా ఆర్తిని పెళ్లి చేసుకోవాలని జయం రవి తన తల్లిదండ్రులను కత్తితో బెదిరించినట్టు వార్తలు కూడా వచ్చాయి అప్పట్లో. ఇదిలా ఉండగా ఓ సినిమా కోసం జయం రవి బరువు తగ్గుతుంటే ఆర్తి కోసం బెంగతో సిక్కవుతున్నాడని రవి ఫ్యామిలీ ఫీలై పెళ్లికి ఓకే చేశారట. అలా ఘనంగా ఆర్తి, జయం రవిల పెళ్లిని చాలా గ్రాండ్గా చేశారు. వీరి మ్యారేజ్కి రజనీకాంత్, కమల్ హాసన్ సహా అనేకమంది ప్రముఖులు హాజరయ్యారు. ఇక వీరి పెళ్లి తర్వాత జయం రవి, ఆర్తి మధ్య చాలా సమస్యలు ఉన్నప్పటికీ సుజాత విజయ్ కుమార్ అల్లుడికే సపోర్టు చేసేవారట. జయం రవితో కలిసి సుజాత విజయ్ కుమార్ నిర్మించిన ఆడంగామారు, టిక్ టిక్ టిక్, సైరన్ వంటి చిత్రాలు పెద్ద హిట్టయ్యాయి. జయం రవి, ఆర్తీల మధ్య ఎన్ని గొడవలు వచ్చినా ఇద్దరి పిల్లల గురించి కాంప్రమైజ్ అయ్యి ఒకే ఇంట్లో ఉండటం మొదలుపెట్టారు. కానీ ఉండే కొద్దీ ఇద్దరి మధ్య గ్యాప్ పెరగటంతో ఇద్దరం మ్యూచువల్ అండర్స్టాండింగ్తో విడిపోతున్నామంటూ జయం రవి అనౌన్స్ చేసి పెద్ద షాకిచ్చారు. సరిగ్గా ఈ ప్రకటన చేసిన రెండు రోజులకు అంటే సెప్టెంబర్ పదకొండు, రెండువేల ఇరవై నాలుగున తమ డివోర్స్పై స్పందించింది ఆర్తి. రవి తనకు తెలియకుండానే డివోర్స్ ప్రకటన చేసినట్టు షాకింగ్ కామెంట్స్ చేసింది ఆర్తి. తనకు తెలియకుండా, తన అనుమతి లేకుండా విడాకులపై రవి ప్రకటన చేశాడని, ఆ విషయం తెలిసి ఎంతో బాధపడ్డానని, తాము పద్దెనిమిదేళ్లు కలిసి ఉన్నామని, ఇలాంటి ముఖ్యమైన విషయాన్ని తనకు తెలియకుండా ప్రకటించటం ఎంతో బాధించిందని ఆర్తి అప్పట్లో చెప్పుకొచ్చింది. అంతేకాదు, తమ మధ్య నెలకొన్న మనస్పర్ధలను, విభేదాలను సామరస్యంగా పరిష్కరించుకోవాలని ఎన్నో ఏళ్లుగా ప్రయత్నించానని, భర్తతో నేరుగా మాట్లాడే ఛాన్స్ కోసం ప్రయత్నిస్తూనే ఉన్నానని చెప్పారు. అయితే దురదృష్టవశాత్తు తనకు అవకాశం దక్కలేదన్నారు. జయం రవి ప్రకటన చూసి తాను, పిల్లలు షాకయ్యామని, ఇది పూర్తిగా ఏకపక్ష నిర్ణయమని ఆర్తి చెప్పుకొచ్చారు. ఈ నిర్ణయం వల్ల తమకు ఏమాత్రం మంచి జరగదని ఆవేదన వ్యక్తం చేశారు. బాధ కలిగినా తాను గౌరవంగానే ఉండాలని అనుకుంటున్నానని, అందుకే బహిరంగంగా ఎలాంటి ప్రకటన చేయలేదని వివరించారు.
ఇక జయం రవి చెన్నై ఫ్యామిలీ కోర్టులో విడాకుల కోసం పిటిషన్ దాఖలు చేశారు. రెండువేల ఇరవై నాలుగు నవంబర్ పదిహేనున జరిగిన విచారణలో జయం రవి కోర్టుకు హాజరుకాగా ఆర్తి వీడియో కాల్ ద్వారా పాల్గొన్నారు. కోర్టు ఇరు వర్గాల వాదనలు విని రాజీ కోసం ప్రయత్నించాలని, విడాకులకు స్పష్టమైన కారణాలు తెలపాలని సూచించింది. ఆర్తి కోర్టులో దాఖలు చేసిన పిటిషన్లో జయం రవి నుండి నెలకు నలభై లక్షల రూపాయలు భరణం కోరింది. ఈ భరణం తన ఇద్దరు కుమారుల శ్రేయస్సు కోసమని ఆర్తి కోర్టు ముందు వాదనలు వినిపించింది. జయం రవి నలభై లక్షల భరణమిస్తే విడాకులకు అంగీకరిస్తానని అతని భార్య ఆర్తి కోర్టులో స్పష్టం చేసింది. ఇదిలా ఉండగా ఆర్తి తన ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ను ఆర్తి రవిగానే కొనసాగిస్తానని, విడాకులు అధికారికంగా మంజూరయ్యే వరకు తాను జయం రవి భార్యగానే ఉంటానని తేల్చి చెప్పేసింది. అయితే వీరి పదిహేనేళ్ల పచ్చని దాంపత్యంలో నిప్పులు పోసింది మాత్రం సింగర్ కెనీషా అని గుసగుసలు వినిపిస్తున్నాయి. Kenisha Francis singer. Independent albums పాడి పాపులరైంది. బెంగళూరుకు చెందిన కెనీషా గోవాలోని పబ్బులలో పాటలు పాడుతుంది. తమిళంలో జీవా నిర్మించిన ఓ ఆల్బమ్లోనూ ఆమె పాటలు పాడింది. అడపాదడపా సినిమాల్లో పాడటంతో పాటు సోలో ఆల్బమ్స్తోనూ ఎక్కువగా పాపులారిటీని సొంతం చేసుకుంది. జయం రవి తన సినిమాల షూటింగులు లేని టైంలో కాలేజీ ఫ్రెండ్స్తో కలిసి గోవాకు వెళ్తుండేవాడు. అక్కడ పబ్బుకు వెళ్ళినప్పుడు కెనీషా పరిచయమైందట. కెనీషా ఫ్రాన్సిస్ స్వరానికి ఫిదా అయిన జయం రవి ఆమెను పరిచయం చేసుకున్నాడు. ఇద్దరి మధ్య స్నేహం పెరిగింది. ఈ స్నేహం ఆర్తి, జయం రవి ఫ్యామిలీ మధ్య చిచ్చు పెట్టింది. వీరిద్దరి మధ్య కొన్ని రోజులుగా గొడవలకు కారణం ఇదే అని తెలుస్తోంది. తన ప్రతి మ్యారేజ్ డేని ఆర్తితో జరుపుకుంటాడు జయం రవి. ఫ్యామిలీ, పిల్లలతో ఉంటాడు. కానీ ఈ ఏడాది తనకు షూటింగ్ ఉందని చెప్పి వార్షికోత్సవాన్ని జరుపుకోకుండానే గోవా వెళ్ళిపోయాడు. ఈ విషయం తెలుసుకున్న ఆర్తి వెంటనే గోవా వెళ్లి జయం రవి ఎప్పుడూ బస చేసే హోటల్లో చెక్ చేయగా అతను అక్కడ లేడు. జూన్ ఇరవై నాలుగున గోవాలోని కలంగుటలో తాను ప్రయాణించే కారుకి నల్ల స్టిక్కర్ అంటించి ఉండటంతో పోలీసులు పట్టుకున్నారు. జయం రవి పేరుతో కొనుగోలు చేసిన లగ్జరీ కారును గోవా పోలీసులు జరిమానా విధించారు. తర్వాత జూలై పద్నాలుగున జయం రవి కారులో వేగంగా ప్రయాణం చేసినందుకు కెనీషా ఫ్రాన్సిస్కు జరిమానా విధించారు. వీటి తాలూకా మెసేజ్లు ఆర్తి ఫోనుకు వెళ్లాయట. దీంతో ఆమెకు అనుమానం మరింత పెరిగింది. ఈ విషయాన్ని నిర్ధారించే ఈ కాపీలు బయటకు వచ్చాయి. కెనీషాతో జయం రవి ఉండటాన్ని తట్టుకోలేకపోయిన ఆర్తి తన సోషల్ మీడియా అకౌంట్ల నుంచి ఆయనతో ఉన్న ఫోటోలను, జయం రవి ఫోటోలను డిలీట్ చేసింది. ఇద్దరూ కూర్చొని మాట్లాడుకుంటే మూడో వ్యక్తి రాకుండా ఉండాలని భర్తకు చెప్పాలనుకున్న లోపే జయం రవి విడాకులు అనౌన్స్ చేశాడని ఆర్తి సెన్సేషనల్ కామెంట్స్ చేసింది. ఇదిలా ఉండగా తాజాగా వీరి వ్యవహారంపై ఆర్తి తల్లి, ప్రముఖ నిర్మాత సుజాత విజయ్ కుమార్ స్పందించింది. జయం రవి పచ్చి అబద్ధాలు చెబుతున్నాడంటూ కామెంట్స్ చేశారామె. జయం రవి ప్రోత్సహించటం వల్లే తాను సినీ ఇండస్ట్రీలోకి అడుగుపెట్టానని, అతనినే హీరోగా పెట్టి సినిమాలు తీసినట్టు తెలిపారు. ఈ సినిమాల కోసం ఫైనాన్షియర్ల నుంచి వంద కోట్లు అప్పు తీసుకున్నానని, అందులో ఇరవై ఐదు శాతం జయం రవికి రెమ్యూనరేషన్గా ఇచ్చినట్టు వివరించారు.
దీనికి సంబంధించిన డాక్యుమెంట్స్ తన వద్ద ఉన్నాయని ఆమె స్పష్టం చేశారు. అంతేకాకుండా తాను ఎప్పుడూ జయం రవిని అల్లుడిగా చూడలేదని, కేవలం ఓ కొడుకులా చూశానని, కానీ ఇప్పుడు అతను మాట్లాడే అబద్ధాలకు చాలా బాధగా ఉందని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. అయితే విడాకులు ఇవ్వాలంటే నెలకు నలభై లక్షల భరణం చెల్లించాలని కోరుతూ ఆర్తి కోర్టును ఆశ్రయించటం ఇప్పుడు టాక్ ఆఫ్ the ఇండస్ట్రీగా మారింది. కేవలం డబ్బు గురించే విడాకుల నాటకం అంటూ కొందరు, కాదు కాదు పిల్లల కోసం అని మరికొందరు వీరి గురించి కామెంట్స్ చేస్తున్నారు. మరి మీరేమనుకుంటున్నారో మాకు కామెంట్ చేయండి.